హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మలేషియాలోని లారీ ఎలా డ్రైవ్ చేయాలో చూపిస్తాను చూడండి. వీడు వచ్చేసి మా కంపెనీకి సంబంధించిన కంపెనీ డ్రైవర్ అనమాట. వీడు వచ్చేసి మనకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, పంజాబీ వాడు. అలాగే వచ్చేసి మలేషియాలో డ్రైవర్స్కి శాలరీ ఎలా ఉంటుంది, ఇంకో విషయం ఏంటంటే డ్యూటీ అవర్స్ ఎలా ఉంటాయి, లైసెన్స్ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఫుల్ వీడియో అయితే చేశాను అనమాట. దీనికి సంబంధించిన వీడియో వచ్చేసి మన ప్రొఫైల్లో ఉంటుంది, తప్పనిసరిగా వెళ్ళి అయితే చూడండి. అలాగే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకో విషయం ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను అనమాట మనోడికి, నేను ఆల్రెడీ ఇండియాలోని డ్రైవింగ్ అయితే చేశాను అనమాట, జేసీబీ ఆపరేటర్ అని చెప్పగానే మనోడు ఏం చేశాడంటే ఒక్క నిమిషం ఆలోచించకుండా నన్నైతే డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చోబెట్టారనమాట. డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టడమే లేటు, మనకు ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, డ్రైవింగ్ మనకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి మనోడికి చెప్పాను అనమాట. ఎక్కడికి వెళ్దామంటే అంజీ 1 కిలోమీటర్ అవతల కంటైనర్ అయితే పెట్టిన కంటైనర్ అయితే తీసుకుని వద్దాం అన్నాడు. సరే అని చెప్పేసి అయితే కంటైనర్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా డ్రైవ్ చేస్తే కామెంట్ చేయండి. Please subscribe.